క్రీస్తునందు ప్రియ స్నేహితులందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉంటూ ఉన్నాను. మన ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా మీకు కృపయు క్షేమము సమాధానము అవధులు లేని సంతోషము ఎల్లప్పుడూ కలుగును గాక. ఆమెన్. క్రీస్తునందు ప్రియులారా, మనందరి జీవితాలలో శ్రమలు అనేటువంటివి, కష్టాలు అనేటువంటివి సర్వసాధారణంగా మనం అనుభవిస్తూ ఉంటాం. శ్రమలు కష్టాలు రావటము ఏమాత్రం కూడా వింత కాదు అనేటువంటి విషయాన్ని విశ్వాసి అయినటువంటి నీవు, లేక దేవుని యందు విశ్వాసం ఉంచుతూ ఉన్నటువంటి నీ జీవితంలో ఎంత త్వరగా ఎంత స్పష్టంగా తెలుసుకుంటే అంత నీకు ప్రయోజనకరమైనది అని నేను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాను ప్రియులారా. ఈరోజు మరి ఒక రెండు మాటలు మీ యొక్క హృదయంలోనికి ఈ యొక్క విషయంలో మాట్లాడాలని నేను ఆశపడుతూ ఉంటూ ఉన్నాను. మన జీవితంలో శ్రమలు కానీ, కష్టాలు కానీ, ఇబ్బందులు కానీ, ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు నీ యొక్క స్పందన ఏమిటి? ప్రియులారా, ఈరోజు ఆ విషయం చూడక పూర్వము దేవుడు ఏమి వాగ్దానం చేస్తూ ఉన్నాడు అనేటువంటిది కూడా నేను జ్ఞాపకం చేస్తాను. అపోస్తులైన పౌలు రోమీయులకు రాస్తూ రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఐదవ వాక్యం నుంచి ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపునా? ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా, నిన్ను బట్టి దినమెల్లా మేము వధింపబడిన వారము, వధకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడిన వారమి. అయినను మనలను ప్రేమించు వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుతున్నాము. మరణమైనను, జీవమైనను, దేవదూతలైనను, ప్రధానులైనను, ఉన్నవి అయినను, రాబోవునవైనను, అధికారులైనను, ఎత్తైనను, లోతైనను, సృష్టించబడిన మరి ఏదైనను మన ప్రభు అయిన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాప నేరవని రూఢిగా నమ్ముచున్నాము. క్రీస్తునందు ప్రియులారా, ఎంత శ్రేష్టమైన మాటను చెప్తున్నాడు. వీటన్నిటిలో కూడా మన ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా అత్యధిక విజయము పొందుతున్నాం. నీ జీవితంలో కష్టాలు ఎంత సర్వసాధారణమో, శ్రమలు ఎంత సర్వసాధారణమో, విజయము కూడా అంతే సర్వసాధారణమని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. నీవు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుట ద్వారా యేసుక్రీస్తును వదలక యేసుక్రీస్తును గట్టిగా నీవు అదే విధంగా పట్టుకుని ఉన్నట్లయితే, ఉండగలిగితే నీ జీవితంలో విజయాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు అనే విషయాన్ని నేను గుర్తు చేస్తూ ఉన్నాను. ఎప్పుడైతే ఈ కష్టాలు వస్తాయో సాతానుడు మన జీవితంలో కొన్ని అబద్ధాలు మాట్లాడి మనలను బలహీనపరచడానికి ప్రయత్నం చేస్తాడు. ఉదాహరణగా కష్టాలు అనేక కష్టాలు పంపిస్తాడు. అనేక కష్టాలు మన జీవితంలో వచ్చినప్పుడు వాడు సాతాను ఏం చెప్తాడంటే, ఇక నీ పని అయిపోయింది, ఇక నీవు ఈ కష్టాలను అధిగమించలేవు, ఈ యొక్క కష్టాలే నీ యొక్క జీవితంలో చివరి అంశము, దీని ద్వారానే నీవు నశించిపోతావు, ఇక జయించలేవు, ఇదే నీ లాస్ట్ చాప్టర్ అని అంటాడు. అబద్ధం ప్రియులారా, సాతాను చెప్పేది అబద్ధం. సాతాను చెప్పే ఇంకొక విషయం ఏంటంటే, ఈ యొక్క శ్రమలు ఎప్పుడూ కూడా వెళ్ళిపోవు, ఇక నీ జీవితంలో ఎప్పటికీ ఈ శ్రమలు ఉంటాయి, నువ్వు ఇక ఈ శ్రమల ఒత్తిడిలోనే, ఈ శ్రమల యొక్క ప్రెషర్లోనే చచ్చిపోతావు నువ్వు అనేటట్లుగా మాట్లాడతాడు. ప్రియులారా, ఏమీ జరగదు. కష్టాలు రావచ్చు, కన్నీరు కార్చవచ్చు, మనం ఒంటరిగా భావించవచ్చు, కొన్నిసార్లు మనం చాలా ఇబ్బందులు పడవచ్చు. కానీ కష్టాలన్నిటిపై కూడా అత్యధికమైన విజయాన్ని ప్రభు మనకిస్తాడు అనేటువంటి వాగ్దానాన్ని మరి చెప్తూ ఉంటూ ఉన్నాడు. అపొస్తలుడైనటువంటి పౌలు చెప్పిన మాటలే కాకుండా యోబు భక్తుని యొక్క స్నేహితుడైనటువంటి ఎలీఫజు చాలా చక్కటి ఒక మాటను చెప్పుతూ ఉంటున్నాడు. ఆ మాట మాత్రం మీకు గుర్తు చేస్తాను. యోబు గ్రంథము ఐదవ నాలుగవ అధ్యాయము ఆరవ వాక్యం. యోబు గ్రంథము నాలుగవ అధ్యాయము ఆరవ వాక్యము. నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా? నేను మరలా చదువుతాను. నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా? ప్రియులారా, మనము భక్తిగా ఉండగి ఉంటూ ఉన్నది, దేవుని వాక్యం చదువుతూ ఉన్నది, ప్రార్థన చేస్తూ ఉన్నది, ఇవన్నీ కూడా మన జీవితంలో ఎప్పుడైతే కష్టాలు మనం అనుభవిస్తామో వాటన్నిటినీ కూడా సమర్థవంతంగా ఎదుర్కోవటానికి సిద్ధపాటు అనే విషయాన్ని గుర్తు చేసుకోవాలి. శ్రమలు వచ్చినప్పుడు, ఇబ్బందులు కలిగినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు అప్పుడు తత్తరబిత్తర అవ్వాల్సినటువంటి అవసరం లేదు ప్రియులారా. అప్పుడు ఏదో హడావిడి చేసుకోవాల్సిన అవసరం లేదు. నీవు ముందుగానే నీకున్నటువంటి భక్తి, నీకున్నటువంటి ఆత్మీయత నువ్వు బలపరుచుకునే కొలది ఎప్పుడైతే ఇటువంటి పరిస్థితులు వస్తాయో నీ భక్తి నీకు ధైర్యం పుట్టిస్తుంది, నీ యథార్థ ప్రవర్తన నీకు ఆధారం అవుతుంది. నువ్వు చెప్పగలవు, నా విమోచకుడు సజీవుడు, నా దేవుడు నన్ను రక్షిస్తాడు, నా దేవుడు నన్ను బయటికి తీసుకుని వస్తాడు, లేకపోతే ఇవన్నీ కూడా భరించడానికి నాకు శక్తినిస్తాడు, జయించడానికి కృపనిస్తాడని నువ్వు చెప్పగలవు అని ఈరోజు నేను గుర్తు చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులరా, మన అందరి జీవితాలలో ఈ పరిస్థితులు ఎదుర్కొంటూ ఉన్నప్పుడు మనం దేవుని వైపు చూడాలి. మనకున్నటువంటి ఆ యథార్థ ప్రవర్తన మనకు ఆధారం కావాలి. దేవుని యొక్క వాగ్దానాలు మనకు ఆధారం కావాలి. దేవుని మీద ఆధారపడినప్పుడు తప్పనిసరిగా మనం ఇవన్నీ కూడా జయిస్తాం. కాబట్టి ఈరోజు నేను ఒక మాటను మీ అందరితో చెప్తూ ఉంటున్నాను. నీ శ్రమలు శాశ్వతం కాదు, అవన్నీ కూడా మరి మబ్బుల లాంటివే అని నేను గుర్తు చేస్తూ ఉన్నాను. ఆ మబ్బులు ఏ విధంగా గాలి వచ్చినప్పుడు వెళ్ళిపోతాయో ఆ విధంగా నీ శ్రమలు కూడా ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఎల్లుండి కాకపోతే తర్వాత రోజు వెళ్ళిపోతాయి. నువ్వు ఓపిక ఉండాలి. నీ యొక్క భక్తి నీకు ఓపిక నేర్పించాలి. నువ్వు ఏమాత్రం ఇబ్బంది పడవద్దు. అలాగే ఏ శ్రమ కూడా నిన్ను ఓడించటానికి కాదు, నీవు నువ్వు వాటిని ఓడించటానికే, లేక నీ చేతుల్లో అవి ఓడింపబడటానికే వస్తూ ఉన్నాయని గుర్తు చేసుకో. ఎంత పెద్ద కష్టమో అంత పెద్ద విజయము కూడా నీకు వస్తుంది. కాబట్టి నువ్వు ఇబ్బంది పడబాకు. ఈరోజు ఏదో పరిస్థితి ప్రతికూలంగా ఉన్నదని నువ్వు ఇబ్బంది పడాల్సిన అవసరం, అది మారుతుంది. ఏ విధంగా చీకటి తర్వాత, చాలా రాత్రి అయిన తర్వాత ఉదయముననే సూర్యుడు ప్రకాశవంతంగా ఆయన ఉదయిస్తాడో, అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభు యొక్క కృప నీ జీవితంలో కూడా ఉదయిస్తుంది. కష్టాల తర్వాత ఆయన నీ మీద బహుబలమైనటువంటి ప్రకాశము, కృపను నీ మీద కుమ్మరించబోతూ ఉంటున్నాడు. దేవుడు నిన్ను దీవించి నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాఘనుడవు, మహోన్నతుడవు, గొప్ప తండ్రివి, నీకు స్తోత్రాలు. నాతోనూ మాతోనూ మాట్లాడుచూ ఉన్న దేవా, శ్రమలలో కష్టాలలో తండ్రి మా పరిస్థితి అయిపోయిందని, మేమిక జయించలేమని, ఎప్పటికీ ఇలాగే ఉంటుందనేటువంటి ఈ అబద్ధాలను మేము విశ్వసించక నీ మాట యందు, నీ యొక్క వాగ్దానాల యందు విశ్వాసం ఉంచి తండ్రి ఆ కష్టాలను అధిగమించుటకు, జయించుటకు మా కృపనివ్వాలని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీరు నమ్మదగిన దేవుడవు, వాగ్దానము చేసే దేవుడవు, వాగ్దానాలను స్థాపించే దేవుడవు. మీకు వందనాలు. నేను, మేము, మా కుటుంబాలందరూ కూడా స్థిరముగా నిన్ను ప్రేమించి హత్తుకొని జీవించే కృపను మాకు ప్రసాదించుమని యేసుక్రీస్తు నామంలోనే ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులరా, ఈ మాటల చేత మీరందరూ కూడా దీవించబడి ఉన్నారని నేను నమ్ముతున్నాను. దేవుడు ఈ యొక్క మాటలను మీకు దీవెనకరంగా ఉంచినట్లయితే ఎందుకు మీరు మీ యొక్క స్నేహితులకు, కుటుంబీకులకు, ఇతర క్రైస్తవ వాట్సాప్ గ్రూప్స్లలో, లేకపోతే మీ యొక్క social media handle social media హ్యాండిల్స్లో post చేయకూడదు? మీరు కూడా ఈ విధంగా అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటారని ప్రోత్సహిస్తూ ఉన్నాను. ఈ రోజుల్లో దేవుని యొక్క వాక్యము ద్వారా బలపరచబడటం చాలా అవసరం ప్రియులరా. మీరు కూడా ఫార్వర్డ్ చేసి దేవుని యొక్క సేవలో పాలిభాగస్తులు అవ్వాలని నేను మనవి చేస్తున్నాను. నేను doctor Pramod, Rhema Global Ministries Church కర్నూలు సీనియర్ సంఘ కాపరిగా దేవుని యొక్క సేవలో ఉంటూ ఉన్నాను. నా యొక్క వాట్సాప్ నంబర్ తొమ్మిది నాలుగు నాలుగు సున్నా రెండు తొమ్మిది రెండు తొమ్మిది మూడు ఒకటి. మీరు తప్పనిసరిగా నన్ను సంప్రదించండి. మీ ప్రార్థన అవసరతలు తెలియచేయండి. మీ కొరకు నేను ప్రార్థన చేస్తూ ఉంటాను. God bless you. God be with you. I will see you soon with another word of God. అంతవరకు దేవుని యొక్క కృప మీకు తోడుగా ఉండి మనందరినీ కూడా నడిపించి బలపరచునుగాక. ఆమేన్. Praise the Lord.